హాయ్, హలో, నమస్తే ఎవ్రీవన్, welcome to Mana channel అండి. ఈరోజు మనం మన ఛానల్లో తెలుగు రాష్ట్రాల్లో ఉన్న అందమైన హిల్ స్టేషన్ల గురించి చూద్దాం. మొదటిది అరకు వ్యాలీ. ఉమ్మడి విశాఖ జిల్లాలో ఉన్న అరకు వ్యాలీ పచ్చని కొండలు, జలపాతాలతో చూసేందుకు ఆకర్షణీయంగా ఉంటుంది. లంబసింగి. చింతపల్లి మండలంలో ఉన్న లంబ లంబసింగి ఆకర్షణీయమైన హిల్ స్టేషన్. హార్స్లీ హిల్స్. ఆంధ్రప్రదేశ్ ఊటీగా పేరు పొందిన హార్స్లీ హిల్స్ దగ్గర వ్యూ పాయింట్స్ చాలానే ఉన్నాయి. నాగలాపురం. చెన్నై నుండి ఇది ఎనభై ఏడు కిలోమీటర్ల దూరంలో ఉంది. మారేడుమిల్లి. మారేడుమిల్లి చాలా అందంగా ఉంటుంది. రాజమండ్రికి ఎనభై ఏడు కిలోమీటర్ల దూరంలో ఉంది. వంజంగి. విశాఖపట్నం నుండి మూడు గంటల ప్రయాణం చేస్తే వనజంగికి చేరుకోవచ్చు. నల్లమల హిల్స్. అందమైన ప్రకృతి మధ్య కాసేపు గడిపితే చాలా అద్భుతంగా ఉంటుంది. అవే నల్లమల హిల్స్. అనంతగిరి హిల్స్. రంగారెడ్డి జిల్లాలో వికారాబాద్ సమీపంలో అనంతగిరి అనంతగిరి హిల్స్ ఉన్నాయి. పాపికొండలు. పాపికొండలు అందాలు వర్ణించలేనివి. ఈ ఇక్కడ ఏ విధంగా ట్రావెలింగ్ చేయాలి, అక్కడ ఫెసిలిటీస్ ఏంటి, రూమ్స్ అవి ఎలా ఎలాంటి అవైలబిలిటీలో ఉంటాయి, ఎక్కడి నుంచి ఎంతవరకు ఎన్ని అవర్స్లో జర్నీ, ఇలాంటి సమాచారం అంతా మన లాంగ్ వీడియోలో నెక్స్ట్ అప్లోడ్ కాబోతుంది. ఖచ్చితంగా వెళ్ళి ఫాలో అయిపోండి. Thanks everyone, bye bye. నా వీడియో కనుక నచ్చుంటే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.